హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు గంట సింబల్ ఉంటది, అది నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. మన వీడియోస్లో జరిగే ప్రతి సంఘటన గాని సన్నివేశాలు గాని కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అనుకోకండి. మన వీడియోస్ మస్తు మంది చూస్తుర్రు గాని జర లైకులు కొడతలేరు. లైకులు కొట్టుర్రి, షేర్ చెయ్యుర్రి, కామెంట్ పెట్టుర్రి. మీరు లైకులు కొడితేనే గానా మన వీడియోస్ అనేటి ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే mogudundagaveremagaditho ఉంటే అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అవునే లత, మీ అమ్మోళ్ళు ఇక్కడ ఉండుడద్దు, అటే పోదామని అంటారు. మరి ఏమంటవే?
నేనేమంటానయ్యా, నీ ఇష్టం.
కాదే, ఉన్న ఊరును ఇల్లును ఇచ్చిపెట్టి భూమిని ఇచ్చిపెట్టి పోవుడంటే ఎంత బాధాకరమే. ఇప్పుడు ఇల్లు అమ్ముదామన్నా కూడా ధైర్యం రాదు, ఆ భూమి అమ్ముదామన్నా కూడా ధైర్యం రాదు. ఇప్పుడు మన ఆపతికి 2 రూపాయలు వచ్చేది రూపాయి వస్తుంది. ఈడుందామంటే ఓ భయం పాడాయే, ఎట్లనే?
అవునయ్యా, మరి ఇది ఇట్లనే ఉంచి ఓ సంవత్సరం దాకా అమ్మోళ్ళ ఇంటికాడ ఉందాం. ఆ భూమి పాలకిద్దాం ఎవరికన్నా. సంవత్సరం తర్వాత మళ్ళొచ్చి ఇక్కడ ఉందాం.
గట్లుంటే ఎట్లనే? ఎవరు ఎత్తరే పాలుకు? అయినా మనం ఏమైనా పని చేత్తన్నమా? గదే భూమి చేసుకొని బతుకుడాయే.
ఏమైందవ్వా, అన్నం తినరా ఇంకా?
తింటామత్తమ్మా.
ఏమైంది ఏమో బాగా ఆలోచించుకొని మాట్లాడతారు, దేని గురించి? కాదే అమ్మా, ఇప్పటికిప్పుడు ఇల్లు భూమి అంతా అమ్ముడు ఎందుకే? మరి ఏం చేద్దావవ్వా, నీకు ఈడుంటే పానగండ ఉన్నది. ఈ ఇల్లు భూమి కంటే మాకు నువ్వెక్కువ, నువ్వు మంచిగా ఉండాలే. మాకెవరున్నారు, అక్కడనే ఉండి అక్కడనే పని చేసుకొని బతుకుదాంపా అని మేమంటున్నాం.
నువ్వు అనేది కరెక్టే కానీ అత్తమ్మ, ఈ ఇల్లు మా అమ్మోళ్ళు నాకు ఇచ్చింది. ఇవన్నీ ఇచ్చిపెట్టి రావాలంటే నాకు మనసు ఒప్పుతలేదు.
ఎట్లయితే అట్లయితే తీయ అమ్మ, ఇక్కడనే ఉంటాం, లేకపోతే ఓ సంవత్సరం నీ దగ్గర ఉంటాం. ఈడ భూమి పాలకిద్దామంటే గట్లెట్లిత్తవే, మనం చేసేది అదే పని కదా, భూమి తప్ప మనకేమున్నది అని అంటాండు. కరెక్టే గాని ఏం చేద్దామవ్వా అని మొలదారం తెంపా అని దినాలు గాను పోలీస్ టౌన్లోకి పోయి మనం కంప్లైంట్ పెట్టచ్చినాం కానీ పోలీసులు ఏం చేస్తారవ్వా, ఆడు పైసలు తడిపేటట్టున్నాడు.
అదే కానీ మన జాగ్రత్తలా మనం ఉంటే అయిపోతుంది. మరి నేను ఇక్కడ ఒక్కొన్నుంటే అత్తమ్మ, లతను మీరు అక్కడికి తీసుకపోర్రి పిల్లలను. ఈ సంవత్సరం ఆన్నే బడికేయుర్రి, ఆన్నే ఉంటారు. ఈ లత కూడా కొన్ని రోజులు ఆన్నే ఉండని.
గట్లంటవేందయ్యా, అసలే నీకు పానం మంచిగుండది. నిన్నిడిచిపెట్టి నేను గాడుంటే సూసేటోడు కూడా నాలుగు రకాల మాటలు అంటారు. నీకెవలండి పెట్టాలి చెప్పు?
మరి పరిస్థితులు అట్లున్నాయే, ఏం చేసుడే? చెప్పుతే ఇనకపోతివి, అప్పుడేమో ఆ రాజ్యాంగం చేత్తివి, ఇప్పుడేమో ఇన్ని కథలు ఆయే, ఏం చేసుడు?
నేనేం చేయాలయ్యా, నా రాత పాడుగాను, నా రాత అట్లా రాసిండు దేవుడు.
ఇక ఏం చేయాలే, నిన్నేమన్నంటే ఇంకెట్లయితావో అని సప్పుడేక నోరు మూసుకొని ఉంటాన్నా.
అయితే అయితే అల్లుడు, దాని రాత మంచిగా లేనప్పుడు ఎవ్వలేం చేయలేం గాని ఏమనకు.
ఏమనకనే యో గిట్ల తయారైంది ఇది, ఏం చేయాలే? గిన్ని పెంటలు తెచ్చిపెట్టింది, ఆఖరికి ఊళ్ళుందామన్నా కూడా భయంతోటి బతుకుడున్నది.
మరి నేను అటే చస్తే అయిపోవు కదా, మరి నా గురించి ఎందుకు ఎతుకులాడిరు మీరు?
ఏమన్నా అంటే గిసొంటి మాటలు మాట్లాడతావు, అందుకే నోరు మూసుకొని ఉంటాన్నా నేను. ఎట్లయితే అట్లయితది, ఊరు ఇల్లు నిడిచిపెట్టి అయితే పోయేది లేదు.
అయ్యో, గింత కోపానికి అత్తడు. చూసినవా అమ్మ, అటు పోయి ఇటు పోయి మళ్ళా నన్ను ఎట్లా అంటాండో. అయితే అయితే బిడ్డ, ఇక మొగోడు అన్నాక కోపం ఉంటాయి గాని, అయితే అయితే నువ్వు అవేం మాటలు పట్టించుకోకు. ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది బిడ్డ. మరి నువ్వు కొన్ని రోజులు రారాదు బిడ్డ అటు. అవునే అమ్మ, నువ్వు రమ్మంటున్నావు కరెక్టే. చూసేటోళ్ళు ఏమంటారు చెప్పే ఒకసారి. అక్కడైనా ఏమంటారు, ఇక్కడైనా ఏమంటారు, ఆయనకు పానమే మంచిగా ఉండదు, ఆయన నిడిచిపెట్టి వచ్చి గీడుంటుంది అన్న పేరు వత్తది. ఏందవ్వా ఈ బాధలు పాడుగాను, దేవుడు ఇంత పుట్టుక పుట్టించి ఇన్ని బాధలు పెడతాడు. ఇవి ఎట్లా తట్టుకునుడు, ఎట్లా బయటకు వచ్చుడు, నాకైతే అర్థమే అయితలేదు. ఏ ఆడేం చేస్తాడు తీయ దొరగాడు, సంపుతే సంపుతాడు కావచ్చు, సంపని ఇక మరి ఏం చేత్తనే? నువ్వు చస్తే మేము బతుకుతామా బిడ్డ? ఇగో ఎట్లా ఐదుంటే అట్లా అయితే తీయ అమ్మ, ఊకే నాకు టెన్షన్ పెట్టకుర్రి, మీరు కూడా టెన్షన్ పడకుర్రి చెప్తున్నా. అయితే అయితే ఇక బుక్కడంత తిందురా. బాపేట వేండే? బాపేడ పోతాడు, ఆడ చెట్టు కింద ఎవరి దగ్గరనన్నా కూసోవచ్చు, ఇంట్లుంటే మనసున పడుతుందా బాపుకు? సరే పా తిందాం. అయ్యో, ఏమైంది ఈయనే గిప్పుడు వన్నడు? ఎప్పుడైనా వండకపోయేటోడు. ఏమండి, గిట్ల వన్నరేంది అల్లా?
ఏం లేదు రామా, అంత సాతనైతలేదు, నీరసంగా అనిపిత్తాంది, అందుకే పడుకున్నా.
ఊకే తిరుగుడు ఆయన, అచ్చిపోచ్చి రానోళ్ళ గురించి ఊకే తిరిగితే నెరబడవా ఇక? ఆ వద్దు మానుకో అని అంటేనేమో అందరికీ సహాయం చేయాలని అట్లా అంటావు.
ఏ ఇక అందరికీ సహాయం చేస్తే మనకెప్పుడన్నా పెద్ద ఆపద వచ్చినప్పుడు దేవుడు ఏదో రకంగా సహాయం చేస్తాడని చేసుడే గంతే.
సరే గాని అన్నం తిందుపా, టైం బాగా అవుతుంది, అన్నమే తినకపోతివి.
అన్నం సల్లగుండా, అన్నము తినబుద్ధి అయితలేదే.
మరో రెండు రొట్టెలు చేసి ఇయ్యల్లా?
ఎందుకు తీ, రొట్టెలు సల్లగుండా.
అయ్యో చేత్తా, ఎంతసేపు చేత్తా, ఆగరాదు.
సరే సరే తీ, చేయిపో మరి.
అన్నం సల్లగుండా అన్నం తినబుద్ధి అయితలేదు, పొయ్యి అంత మజ్జు మజ్జు తయారైంది. అట్లా పోదాం బయటకు రొట్టెలు చేసే అంతసేపు. ఏమైంది లింగన్న, ఎటు పోతున్నావు? ఏ ఎటు పోతున్నారా, ఎటు పోతలేను. అంతెట్లనో ఉన్నావు, ఏమైంది, తిన్నవా లేదా? ఆ ఇంకా ఏడరా తినలేదు, పొయ్యి తింటా గాని. మళ్ళా పోలీసోళ్ళు గిట్లా ఏమన్నా మాట్లాడిర్రా? మళ్ళా పోయినవా? ఏ నేను ఎటు పోయినరా, ఎటు పోలేదు. సరే తి. ఈ దొరగాడు ఏం చేస్తాడో అని భయమై పాడైతాంద్రా. ఈడ ఉండుడా ఊరిషిపెట్టి పోవుడా ఎటు అర్థమైతలేదు. ఈ లత గింత పెద్ద పని చేసి పెట్టింది నాకు. ఏం చేసుర్రా, ఏం ఆలోచించినా కూడా పిచ్చిలేత్తాంది. ఏ వాడేం చేస్తాడే, ఉన్న ఊరును ఇల్లును అంతా అమ్ముకొని పోయి ఏడుంటావు చెప్పు. మళ్ళా భూమి పోతే దొరుకుతాదే. అదే వచ్చిందిరా బాధ. ఏ అవన్నీ ఏం ఆలోచించకు కానీ, వాడు కాదు ఎవ్వడు కూడా ఏం చేయలేడు. కానీ ఇంకా మన వాడకట్టు కూడా వస్తాడా వాడు? ఏమో తీరా ఇక. సరే సరే పో, ఎటు పోతున్నావు పో. ఈ లత చేయబట్టి పాపం లింగన్నకు పెద్ద రంది తలిగింది. ఎవరికైనా ఉంటుంది కదా. నాకు కూడా కొంచెం టెన్షనే ఉన్నది. గదే మరి మళ్ళీ ఏమన్నా చేస్తాడా ఏంది వాడు అని.
రాజు.
ఏమైంది?
ఏమైంది గిడ కూసున్నావు?
వట్టిగానే కూర్చున్నా, నువ్వెటు పోతున్నావు ఇటు?
నేను గాయలాకు ఇరుసుకద్దామని పోతున్నా, గటున్నది కదా బాగా.
గా ఇలాకెందుకు?
ఏ అంతా బాడీ అంతా నొప్పులున్నాయి రాజు, కొంచెం నీళ్ళల్లో కాగబెట్టుకొని స్నానం చేస్తానన్నా నొప్పులు పోతాయని.
అవునా, సరే సరేలే, తెంపుకొచ్చుకపో మరి. ఏమైంది లింగన్న అంతా ఎట్లనో ఉన్నాడు, ఏమన్నా అన్నాడా? ఏమన్నా లొల్లి జరిగిందా ఇంట్లో?
ఏ, ఏం లేదు, నువ్వు ఏవటి నాకు ఇన్ని బాధలని నన్నే తిడతాండు.
అవునా, ఇక ఆయన తిట్టినా కూడా సప్పుడు చేయకు, ఎందుకంటే తప్పంత నీది దిక్కే ఉన్నది కాబట్టి.
ఏమో రాజు, నాకు అంత పిచ్చిలేత్తాంది. ఇక మా అమ్మోళ్ళ ఇంటికి పోతా నేను, ఆన్నే ఉంటా కొన్ని రోజులు.
అక్కడుంటే మరి లింగన్నకి ఎవలాంటి పెట్టాలే?
అదే వచ్చింది కదా బాధ.
ఏమోలే, ఎన్ని చెప్పినా నువ్వు అప్పుడు వినకపోతివి, ఇప్పుడు గిన్ని బాధలు తెచ్చి పెట్టుకున్నావు, ఏందో ఏమో.
నా జీవితం ఏందో ఏమో రాజు, నేను అనుకున్నవి ఏవి కూడా అయితలేవు. ఓటి అనుకుంటే ఓటి అవుతుంది.
ఇక కొన్ని బాధలు అట్లనే ఉంటాయి.
ఆగో గట్ల వచ్చేది జున్నే కదా.
ఆ, అవును, ఆమెనే ఉన్నట్టున్నది. మళ్ళా మన ఇద్దరిని ఇక్కడ చూస్తే వేరే అనుకుంటుంది. నువ్వు పో లత.
హాయ్ రాజు, అంత బాగేనా?
ఆ, అంత బాగే. మస్తు రోజులకు అత్తున్నావు.
ఇక ఎగ్జామ్స్ ఉండే అయిపోయినాయి రాజు, అందుకే వస్తున్నా. ఇక నానమ్మోళ్ళు ఫోన్ చేసి రారా అని అన్నారు, అందుకే వస్తున్నా. అంత బాగేనా మరి?
ఆ, అంత బాగే జున్ను.
ఏమంటాంది మరి లతక్క?
చీ జున్ను, ఇంకా నువ్వు మర్చిపోలేదా ముచ్చట? ఏమంటది? ఏం లేదు.
గదే మళ్ళా మీ ప్రేమాయణం కొనసాగుతుందా అని అడుగుతున్నా.
లేదు లేదు, ఎప్పుడో అయిపోయింది కానీ.
సరే రాజు, ఇక పోతున్నా.
ఆ, పో పో. అబ్బో, ఈ పిల్ల ఇంకా మర్చిపోలేదు కదా నీ అవ్వ లత గురించి నా గురించి. ఇక లతతోటి మాట్లాడినా కూడా మళ్ళా లేనిపోని సృష్టించుతుంది, పొల్లొచ్చింది. ఇక జాగ్రత్తగా ఉండాలి.
నానమ్మా.
అగో జున్నవ్వా, ఇప్పుడే వస్తున్నావారా?
ఆ, ఇప్పుడే వస్తున్నానే తాత.
అమ్మ గిట్లా మంచిగా ఉన్నారా అవ్వా?
ఆ, అందరు మంచిగానే ఉన్నారే.
మొన్న అత్త అన్నావు బిడ్డ, ఇయ్యాల అత్తివి.
ఇక కొంచెం పని ఉండనే, అందుకే ఇవాళ వచ్చిన.
అయితే అవ్వ, కాలు చేతులు కడుక్కోపో, అన్నం తిందువు. ఏ టైంకి ఎక్కినవాడా ఇప్పుడు దిగినవు?
ఓ, మబ్బుల్నే ఎక్కిన్నే.
సరే సరే తీ అవ్వ, కాలు చేతులు కడుక్కోపో బిడ్డ, తిందువు.
ఆ, సరేనే. ఇయ్యాల మల్లవ్వ రాకపాయే, ఏం చెప్తాంది, ఏం కథ? ఈ అవ్వగి పాట గమ్మత్తుంది కదా దోస్తులు. నాకైతే ఈ పాట రోజు ఒకసారి చూస్తాన్నా, ఏడ్తాన్నా. ఎందుకు ఏడుతున్నానో నాకే అర్థమైతలేదు. ప్రేమించుడెందుకు, ఇట్లా బాధపడుడెందుకు అనిపిత్తాంది. ఈ పాట రాసిర్రు, ఎంత సూపర్ రాసిర్రు. మీ గురించి నేను ఒకసారి వాడతా, ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్ననే కానే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్ననే కానే కాటికి. పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే, నీ పెదవుల సిరునవ్వైనే పూసే పోతానే. జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే, నీ తనుపై తలవాలు నే పూసే పోతానే. వెళ్ళిపోతున్నా ఇల్లు ఇడుపును అంతా విడిచి, మళ్ళొస్తానో రానో ఈ తోవల నేనే నడిసి. బదురంగుండే నువ్వు మళ్ళొస్తానో రానో, నువ్వు నన్ను చూసి ఒకసారి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు జల్లుకొని పోతున్ననే కానే కాటికి. పిడికిళ్ళతో మన్నే నాపై పోస్తూ ఉన్నారే, తలువాలు ముడి బియ్యం నువ్వు పోసుకోవే. ఈ మన్ను పరుపుల నేనే పడుకుంటున్నానే, ఆ పువ్వుల పరుపుల నువ్వు హాయిగా నిదరోయే. పైసా పైసా అన్నాడు గదనే నిన్ను గన నానా, ఆఖరికి కురిసేది ఆటన చిక్కల నానా. పరువు పరువు అంటూ తీస్తిరి గదనే పరుగు, ప్రాణం పోయినంక మోగేదే డప్పుల దరువు, ఉండద నీకే హాని, పిల్ల పాపాలతోని హాయిగా బతికే నువ్వు వందేళ్ళు. నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. దోస్తులు, ఈ పాటింటే నాకెందుకో మస్తు దుఃఖం వత్తది. అబ్బా, ఏం పాట రాసిర్రో గాని సూపర్ రాసిర్రు. ఇవన్నీ లవ్ ఫెయిల్యూర్స్కి మంచిగా సెట్ అవుతాయి. కానీ దోస్తులు, ఎప్పుడైనా జీవితాన్ని ఆగం చేసుకోకుర్రి. ఓ పిల్ల గురించో పిల్లగాని గురించో మీరు సత్తే మిమ్మల్ని కన్నా అయ్యా అవ్వ బాధపడతారు. ఆ సచ్చేకాడికి ఓకుర్రి.
అగో నర్సవ్వ, ఏమైందే?
ఏ, ఏం కాలేదు మల్లక్క. ఏమైంది, ఇటు మొకే అత్తలేవు? అగో జున్ను, ఎప్పుడు వచ్చినావురా? నేను ఇంతకు ముందే వచ్చిన అమ్మమ్మ. అంత బాగేనా? అంత బాగేరా, మొత్తం అటే పోయినవేంది? ఎగ్జామ్స్ ఉండే, ఇక అందుకే రాలేదు. సరే సరే తీరా జున్ను. ఏమైంది మల్లక్క, తిన్నరా?
తిన్నమే. ఇక నర్సవ్వ దగ్గరికి పోయేద్దాం పాయే అమ్మమ్మ అని అంటే ఇటు మొకే వచ్చినాం.
ఏ, నేను అట్టనే కూసున్నా. ఇక నాకు టైం పాస్ అయితలేదు, అటు అద్దామని అనుకుంటే ఇక అద్దం తీ మెల్లగా అని ఈడ కూసున్నా.
సరే సరే తీ.
ఎటువా మల్లయ్య? ఏ తాతనా? ఉన్నాడు ఉన్నాడు.
రామా, నేను అట్లా పొలంకెళ్ళి పోయత్తనే. 2-3 రోజుల నుండి అటు మోకే పోతలేను.
ఏ ఎండ బాగా కొడుతుంది, ఏం పోతావు?
ఏ తొందరనే అత్తనే పొయ్యి.
సరే సరే, పో మరి.
ఎందుకో మనసంతా బాధ అనిపిత్తాంది. అసలు దేని గురించో అర్థమైతలేదు. అంత మనసున పడతలేదు ఎందుకు? అట్టి ఉండి ఏం చేస్తాన్నాం? పొలం కాడికి పోయొద్దాం పా, అదంతా గాలబెట్టి రావాలే.
సరే పావయ్య అత్త.
ఈడ కూసోని చూడు మరి, అగ్గి అటేటు పోతుంది. ఆ మోటార్ పోత్తలేదట గా పోషన్నోళ్ళది. నేను చూసత్తా ఒకసారి. ఈన్నే కూసోని చూడు మరి, ఎటన్నా పోతుంది అగ్గి.
సరే సరే పో. ఏం కూసునుడో ఏమో, అంత పిసలేసినట్టు అవుతుంది కదా. రాజు నన్ను కాపాడకపోతే ఆ దొర చేతుల నేనేమవుదునో ఏం కథనో. పాడుగాను బాడుకోగాడు లొంగిపో లొంగిపో అని నన్ను మస్తు టార్చర్ చేసే. అట్లా ఇష్టం లేనిది ఎట్లా లొంగిపోతారు అసలు? వీళ్ళకు అర్థం కాదు మొగబాడుకోవులకు. నేను రాజును మనస్ఫూర్తిగా ప్రేమించిన కాబట్టి రాజుకు నేను బానిసనైపోయినా. అట్లా అని ఎవడు పడితే వాడొచ్చి అట్లా చేస్తా అంటే నేనెందుకు ఒప్పుకుంటా? సావడానికైనా సిద్ధమే కానీ అసలు ఈ ఊర్లో ఉండుడా పీకుడా ఎటు అర్థమైతలేదు.
అగు గీ మీడేం చేస్తాంది? ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం లేదు రాజు, అగో పొలానికి అగ్గంటు పెట్టిండు, ఏడ కూసోమ్మన్నాడు, అందుకే కూసున్నా. అబ్బా, నేను ఇట్లా తలుసుకోగానే అట్లా వస్తున్నావు కదా.
అవునా, నన్నెందుకు తలుసుకున్నావు?
ఏం లేదు, పాత రోజులు గుర్తొచ్చినాయి రాజు, అందుకే ఈడ కూసోని ఆలోచిస్తాన్నా, అంతలోపే నువ్వు వచ్చినావు.
పాత రోజులు ఎందుకు గుర్తు చేసుకునుడు లత? అయిపోయిన దాని గురించి ఆలోచించద్దు.
అదేం లేదు రాజు, కొన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి కదా,
అవును, జున్ను వచ్చింది. నువ్వు నాతోటి మాట్లాడకు లత, ఎన్నన్నా కలిసినా కూడా. ఆమె మళ్ళా లేనిపోని అన్ని ఎక్కిచ్చి రమకు చెప్తే ఘోరమవుతుంది ఇక.
అంటే ఆమె గురించి నువ్వు నన్ను మాట్లాడకని అంటున్నావా రాజు? నా పరిస్థితి మంచిగా లేక అందరూ నన్ను ఇట్లా అంటుర్రు.
అయ్యో లత, గట్ల కాదు నేను అనేది. ఆమె గురించి నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అంటున్నావు?
సరే రాజు, ఇప్పుడు కూడా మాట్లాడినందుకు తప్పైంది, ఇక మాట్లాడ నేను, ఓకేనా? మా అమ్మోళ్ళింటికి వెళ్ళిపోతా నేను.
అరే నీకు మంచి గురించి చెప్తే మళ్ళీ గిట్ల మాట్లాడబడితివి, నేనేమన్నా బొమ్మంటున్నానా ఏంది?
అద్దు రాజు, నువ్వు ఇక్కడ నుండి పోయిగా.
అరే పిచ్చిలేసిందా లత, ఇప్పుడు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు నువ్వు? నేను ఆమె గురించి గట్ల కాదు, మనకు ఎన్నో పుల్లలు పెట్టింది కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకుంటే చూసింది అనుకో, మళ్ళీ వేరే వేరే అన్నీ అంటది. ఇప్పటికే బాధలల్లో ఉన్నాం, అందుకే చెప్తున్నా.
సరే రాజు, అర్థమైంది నాకు. ఇప్పుడు నా బతికేందో నాకు అన్నీ అర్థమవుతున్నాయి. సరే రాజు, నేను ఇక మాట్లాడని తోటి కానీ.
ఏమన్నా అంటేనేమో నువ్వు గిట్ల ఫీల్ అవుతావు.
లేదేం లేదు పో రాజు.
ఏందో ఏమో ఈమె.
అదేవతో వచ్చిందని నన్ను మాట్లాడకు అని ముందుగానే చెప్తుండు. అయితే మాట్లాడగాని.
పోదాం పాలాత ఇక.
సరే పా మరి, ఇలా పొద్దంతా ఎండలనే ఉన్నావు.
ఏం కాదు పా. అబ్బా నొప్పత్తాంది, అబ్బా లత.
ఏమైందయ్యా?
నొప్పత్తాందే బాగా, నాతోటి అయితలేదే.
అయ్యో గట్లెందుకు వస్తుందయ్యా? అయ్యో రామా, ఏమైందవ్వా? అమ్మ నొప్పి వత్తందట్నే గుండెకాడ. అయ్యో బిడ్డ, అంబులెన్స్కి ఫోన్ చెయ్యి. చేత్తనే. హలో, 108 అంబులెన్సా? ఇక్కడికి రారా. అడ్రస్ చెప్తాం, రాసుకోర్రి. ఏమన్నారవ్వా? అత్తమన్నరే. అయ్యో రామా, ఏందే ఈ బాధ? ఏమైందయ్యా?
బాగా నొప్పి వత్తందా? అవును సారు, శ్వాస వత్తలేదు. అదండి అమ్మ, జల్ది పట్టండి.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇంకా రాను రాను సిరీస్ మస్తు ఇంట్రెస్ట్గా ఉండబోతున్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇక తర్వాతటి ఎపిసోడ్లో లత భర్తకి ఏమైతుంది, ఏమన్నా అవుతుందా లేకపోతే మంచిగా ఉంటాడా, తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాతటి ఎపిసోడ్లో వస్తుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. ఈ వీడియోకు ఖచ్చితంగా 2000 లైక్స్ అన్న రావాలి. వస్తే నెక్స్ట్ పార్ట్ తొందరగా అప్లోడ్ చేస్తాం.
సో ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.